అందరికీ నమస్కారం. నేను మీ బాలస్వామిని. ప్రపంచంలో ఎన్నో వింతలు విశేషాలు తెప్పే తెలియజేయడానికి వచ్చాను. మీకు ఎలాగో తెలియదు. ఈరోజు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసా? తెలుసా? తెలీదు. కాబట్టి ఇదేంటో తెలుసా? దీని ఏమంటారో తెలుసా? తాళం. ఏమంటారు? తాళం. రావట్లే. దీని ఏమంటారు? తాళం చెవి. మరి దీని ఏం చేస్తారో తెలుసా? ఇది ఇలా పెట్టాలి. ఓహో. దీన్ని ఇలా నొక్కాలి. నొక్కి ఇలా వేసేసేయాలి. సింపుల్. చూసారా? తెలిసిందా? చూడండి, మీకోసమేనండి నేను కనిపెట్టాను, మీకు తెలియజేస్తున్నాను. నేర్చుకోండి. చూపిస్తాను, పదండి. ఇలా వేయండి. వేసారా? చూడండి, ఇలా వేసి మళ్ళీ ఇలా నొక్కేయండి. నొక్కేసి ఈ తాళం చెవిని ఇందులో పెట్టేసి ఇలా తిప్పేయండి. అయిపోయి. అలా అని ఇక్కడ ఇలా వేసారు ఇట్లా, ఇలా కాదు. ఇలా ఏం చేయాలంటే ఇలా తీసేసి ఈ గడి ఇలా వెళ్ళి ఇలా వేసి ఇలా వే ఇలా వేయాలి, అంతే. అర్థమవుతుందా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. జాగ్రత్త. అలాగే ఇది కూడా తాళం, ఇది కూడా తాళం. దీనికి తాళం లేదనుకునేరు ఇట్లా. దీని తాళం చెవి ఇలా ఉంటుంది. ఇలా తీయొచ్చు, ఇలా వేయొచ్చు. అలాగే ఈ తాళం మరి ఊరికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో బీరువా ఉన్న గదికి తాళం వేసి మరీ వెళ్ళండి. మీకు అసలు ఏం తెలియదు, అందుకే నేను చెప్పడానికి వచ్చాను. నన్ను నమ్మండి. ఈ తాళం నెక్స్ట్ వీక్ మరో కొత్త వింత విశేషాలతో మీ ముందుకు వస్తాను. తాళం దేవో భవ, తాళం దేవో భవ, తాళం దేవో భవ. Tata, bye bye, see you. తాళం దేవో భవ.